నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆసక్తి కూడా ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఆర్థిక లావాదేవీలు కాస్త నిరాశను కలుగచేస్తుంటాయి. బంధువులతో అకారణ విరోధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు పెరగకుండా కాస్త వైద్యులను కలుసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. చేయవలసిన పూజ దశావతార స్తుతిని మీరు చక్కగా పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేసేటటువంటి పనుల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాలను విస్తరింపచేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కూర్మనాథ స్వామి వారు. చేయవలసిన పూజ కూర్మ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు, ప్రారంభించేందుకు కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. పరిచయాలను పెంచుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రత్యర్థులు స్నేహితులుగా మారే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరాహ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ వరాహ కవచమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. బాధ్యతలు పెరుగుతుంటాయి. అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక విషయాలు సాధారణంగా ఉంటుంటాయి. బంధువులతో అనుకూలతలు పెంచుకోవాలి. అనారోగ్య సమస్యలు తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామి వారు. చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అరుదైనటువంటి అవకాశాలు, ఆహ్వానాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో పురోభివృద్ధి ఉంటుంది. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన కవచమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు స్నేహితులతో అలాగే దగ్గర వ్యక్తులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కళాకారులకు మంచి మంచి ఆహ్వానాలు అందుతుంటాయి. నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ కవచమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. స్నేహితుల నుండి విమర్శలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. కాంట్రాక్టు ఒప్పందాలు చేజారకుండా జాగ్రత్త పడండి. అలాగే పనుల్లో అవాంతరాలు కొద్దిగా ఆందోళన కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచాయుధ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటుంటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలు కూడా పొందుతుంటారు. స్నేహితులతో, బంధువులతో అనుకూలంగా వ్యవహరించండి. ఆరోగ్య సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడుతుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ గోవిందాష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో శుభ కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. భూ సంబంధమైనటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోవటం మంచిది. కాంట్రాక్టు ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ మురారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులతో వైరవ భావాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. పనుల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. వృధా ఖర్చులు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. విద్యార్థుల యొక్క ప్రయత్నాలు ఇబ్బందులు లేకుండా మరింతగా ఏకాగ్రతను పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి భాగవతమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.